స్వాతంత్య్రమే మా జన్మహక్కని చాటండి, స్వాతంత్య్రమే మా జన్మహక్కని చాటండి. నిరంకుశంబగు శక్తులెదిరిన నిర్భయముగనెదురించండి. నిరంకుశంబగు శక్తులెదిరిన నిర్భయముగనెదురించండి. పరుల దాస్యమున బాధలు పొంది బ్రతికిన చచ్చిన భేదమే లేదు. పరుల దాస్యమున బాధలు పొంది బ్రతికిన చచ్చిన భేదమే లేదు. స్వాతంత్య్రమే మా జన్మహక్కని చాటండి. కవోష్ణ రుధిరాజ్వాలలతోటి, కవోష్ణ రుధిరాజ్వాలలతోటి స్వతంత్ర సమరం నెరపండి. కవోష్ణ రుధిరాజ్వాలలతోటి స్వతంత్ర సమరం నెరపండి. ఎంతకాలమిది సహించియున్న దోపిడి మూకకు దయరాదన్న. ఎంతకాలమిది సహించియున్న దోపిడి మూకకు దయరాదన్న. స్వాతంత్య్రమే మా జన్మహక్కని చాటండి. సంఘములోను ఐక్యత వేగమే సంఘట పరుపుము శాంతి పదాన. ఆ సంఘములోను ఐక్యత వేగమే సంఘట పరుపుము శాంతి పదాన. స్వర్గతుల్యము స్వతంత్ర జ్యోతికి, స్వర్గతుల్యము స్వతంత్ర జ్యోతికి మాంగళ్యపు హారతులిమ్మ, మాంగళ్యపు హారతులిమ్మ. స్వాతంత్య్రమే మా జన్మహక్కని చాటండి, స్వాతంత్య్రమే మా జన్మహక్కని చాటండి.